డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజ ఆదేశాల మేరకు లంపకలోవ వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో భాగంగా పిఎస్సిఎస్ చైర్మన్ వరుపుల రామకృష్ణ జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా పిఎస్సిఎస్ అధ్యక్షులు మాట్లాడుతూ మనం ఇప్పుడు అనుభవిస్తున్న స్వాతంత్రం ఎందరో త్యాగమూర్తుల కృషి ఫలితమని అన్నారు. మనం ఐక్యంగా ఉండి స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని, దేశాన్ని, జాతీయ జెండాను గౌరవిస్తూ ముందుకు సాగాలని ఆయన కోరారు.
Salute. Order. Salute. Order. Order. Salute. Order. Order.
Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్న.
బ్రిటిష్ ఒక ఒక ప్రాంతంలో ఒక ప్రాంతంలో ఒక చిన్న చిన్న ప్రాంతంలో జరిగింది. కానీ భారతదేశంలో ఉత్తర ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో చాలా ప్రాంతాల్లో మొదటగా ఉద్యమించింది భారత స్వాతంత్ర సంగ్రామం అంటారు పద్దెనిమిది వందల యాభై ఏడు. దాన్నే సిపాయిలు తిరుగుబాటు అంటారు. అని మంగళం పాండే అనే స- సైనికుడు అక్కడ తుపాకీ ఆ కౌ- ఆవు పంది కొమ్ములతో చేసిన తుపాకీలు కొరికి తోటలు పెట్ట పెట్టేవారు అనమాట.
తరగని కావ్య సుధా మధురం సాగర తీర సమీరణ, తరగని కావ్య సుధా మధురం కాళ చరిత్రకు సంకేతం, తరగని మమతల ప్రతిరూపం, కాళ చరిత్రకు సంకేతం, తరగని మమతల ప్రతిరూపం.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సాగే తవ శుభ ఆశిష దేశం మనదే.